ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనము. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అది అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నాలుకను అగ్నికి పోలుస్తూ చూపిస్తూ ఉన్నాడు. చిన్న అగ్గి పుల్లను అజాగ్రత్తగా గీసివేసినా అది ఎంత నష్టము కలగజేయును, అది ఎంత గొప్ప అడవులనైనా కాల్చివేయును. దాని వలన ప్రాణ నష్టము ధన ధన నష్టము జరుగును. అలాగుననే మన నాలుక వలన మన మాటలు అగ్ని వలె నష్టపరచును, అనేకమైనటువంటి దుష్ట పరిమాణములకు దారితీసును. మన మాటలు హృదయాలను బ్రద్దలు చేయగలవు మరియు గౌరవము మర్యాదలను మంటగలపగలవు. అంతేకాక మన మాటల వలన క్రీస్తు లేకుండా ఆత్మలు నిత్యత్వంలోనికి పోవునట్లు అవి నశింపజేయగలవు. అగ్ని ఏ విధముగా గాయములు చేస్తుందో అదే విధముగా మన మాటలు కూడా కాల్చి గాయాలు చేస్తాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉండగా ఆయనను దుర్భాషలాడారు, హేళన చేశారు. అలాగుననే కొన్ని క్రైస్తవ సంఘాలలో కొందరు తమ నాలుకను అదుపు చేసుకునక వారు తమ ఇష్టానుసారముగా మాట్లాడుట వలన సంఘాలు చీలిపోయి ఉన్నాయి, అనేకమైన ఆత్మలు దూరమైపోతూ ఉన్నాయి. నాలుక అగ్ని వంటిది మాత్రమే గాక అది ప్రమాదకరమైన ఒక జంతువుతో పోల్చబడి ఉన్నది. కనుక ప్రియులారా, వాక్యము సెలవిచ్చిన ప్రకారము మన సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపా సహితముగా ఉంచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.